హాయ్, హలో అందరికీ, welcome to RLR health. మనకి స్మోకింగ్ అంటే ఎంత డేంజరసో అందరికీ తెలుసు. అయినా కూడా స్టిల్ తాగుతూనే ఉంటారు. మనకి తెలియని విషయం ఏంటి అంటే స్మోకింగ్లో కూడా టూ టైప్స్ ఉంటాయి. Number 1 active type smoking, number 2 passive type smoking. అసలు యాక్టివ్ టైప్ స్మోకింగ్ కంటే ప్యాసివ్ టైప్ స్మోకింగ్ ఇంకా డేంజరస్. అదెలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. డైరెక్ట్గా సిగరెట్ ఎవరైతే కన్జ్యూమ్ చేస్తారో, లైక్ ఎవరైతే హ్యాండ్తో డైరెక్ట్ కాలుస్తారో వాళ్ళని యాక్టివ్ టైప్ స్మోకింగ్ కింద కన్సిడర్ చేస్తారు. అండ్ పక్కన ఎవరైతే ఉండి దాన్ని కన్జ్యూమ్ చేస్తారో వాళ్ళని ప్యాసివ్ టైప్ స్మోకింగ్ కిందకి కన్సిడర్ చేస్తారు. అండ్ ప్యాసివ్ టైప్ స్మోకింగ్ చాలా డేంజరస్. మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చిన్నపిల్లలు కానీ ఆ పొగ పీల్చుకోవడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిసడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. అండ్ మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్ ఆ స్మెల్ని కానీ ఆ పొగని కానీ కన్జ్యూమ్ చేసినట్టయితే మంత్స్ నిండక ముందుకే ప్రీ బర్త్ అనేది జరుగుతుంది అనమాట. బిడ్డ ముందే పుట్టేస్తుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. అండ్ ఇంకొకటి వచ్చేసి బాడీలో ఏదైనా డిఫెక్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది అనమాట. అండ్ చిన్నపిల్లలకి మెయిన్గా ఎందుకు అంటే చిన్నపిల్లలు ఆ గ్రో అయ్యే స్టేజ్ కాబట్టి కొంచెం ఎక్కడ తప్పైనా సరే ఆ డిఫెక్ట్ అనేది చాలా ఈజీగా దాని ప్రభావం చూపిస్తుంది. అండ్ మెయిన్గా పిల్లల గ్రోత్లో చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి బాడీలో పక్కగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. అండ్ ఎవరికైతే స్మోకింగ్ అలవాటు ఉందో ప్లీజ్ మీరు పబ్లిక్ ప్లేస్ని అవాయిడ్ చేసి, అంటే ఎక్కడైనా స్మోకింగ్ జోన్లోకి వెళ్ళి స్మోక్ చేసి రండి. ఎందుకు అంటే ఆ ఇంపాక్ట్ మీ మీద కాకుండా మీ పక్కన ఉండే సరౌండింగ్స్లో ఉండే క్రౌడ్ మీద కూడా ఆ ఇంపాక్ట్ చాలా వరకు పడుతుంది అనమాట. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health.